పోలేరే, ఆ పైపులన్నీ ఎత్తికూడదా? మా చేనులో కొంచెం మందు కొట్టుకుని ఇస్తాను, నా పాత పైపులో పోయినా పోలేరే.
సరేలే, తీసుకొని పోయి కొట్టుకొని వచ్చి మళ్ళీ ఇయ్యి.
రే మల్లిగా, నువ్వు పోయి ఆడ మందు కింద కలిపి చేనులో కలిపిస్తే నేను ఎవరినో పట్టుకొని వేసుకొని వస్తాను.
సౌకర్యం. ఓకే. సరే సౌకర్యం.
ఆ అప్పో పోయి మందు కింద నువ్వు బాగా చూసుకోలే మరి.
సరే సౌకర్యం.
అప్పో ఏ మరి అట్లా పంట ఎప్పుడు పీకిస్తున్నావా?
ఆ పీకిస్తున్నామన్నా వీరసమన్నా.
ఏ లేదు తగ్గపడితే ఏమి?
ఏం లేదు సౌకర్య, ఒక వెయ్యి రూపాయలు సౌకర్యం.
వెయ్యి రూపాయలు అంటే ఇక్కడ పని చేసే వాళ్ళకి ఇస్తాము, నీవే నాతో పనికొచ్చా నా కొడుక. ఏం పోలేరు వీడు, ఆడికి పోతాడు ఆపితో ఆ పని చేసుకున్నాను నేను ఎట్లా ఇస్తానబ్బా?
అన్న దగ్గర అన్న దగ్గర పని చేస్తే కదా నీకు కూలి వచ్చేది.
ఇచ్చేదా?
ఆ
చేత సౌకర్యం, నా పెళ్ళ ఊరు పోతుందంట, పంపించేసి వస్తా. ఇంక అనంక నీ ఎంట జీరంగ తిరిగిన తిరగంటే ఉంటా పని చేసుకుంటా.
లే ఇప్పుడు మన చేనులో మందు కల్పిస్తున్నాడు మళ్ళీ గడ పోయినాడు. ఇప్పుడు ఈ పైపులు మన పొలేరుతో మాట్లాడినాను, తీసుకో మన చేనులోకి వేయాల వై,
అట్లిచ్చి అట్లా వస్తా సౌకర్యం.
గ్యారెంటీకి మోస్తావా?
ఊరు సౌకర్యం మోస్తాను, ఇంకా ఊరు పోతే నాకేం పని ఇంకా.
సరేలే లే లే ఇది నమ్మిస్తున్నాను, ఇది పాటు వెయ్యి రూపాయలు లే బడక్కనిచ్చి బడక్కని రాపలే ఎత్తుకోమని ఈడే ఉంటా చూడు.
సౌకర్యం సౌకర్యం లేదా ఈడ అట్లా ఎట్లా వస్తలే.
అపో అప్పో
తొందరగా రా.
చూడు పోలేరే, డబ్బులు ఇచ్చాక నాకు బాధ లేదబ్బా, పని బాగా చేయాలి.
వీళ్ళు కొందరు ఉంటారు, డబ్బులు తీసుకొని అట్లే పోతారు, మనం మళ్ళా వాళ్ళ చుట్టూ తిరగల్లా.
అవునవును పోలేరు. సరే సరే వస్తాడంట్లో ఉండు, ఐదు నిమిషాలు తెచ్చుకోమను.
నా నాదుడు యాటికి పోయినాడేమో, పొద్దునన్నగా పోయినాడు. ఇంట్లో అసలు కసు నూకలేదు, సామాన్లు కడగలేదు, ఎట్లు పని అట్లే ఉంది. పొద్దునన్నా పోయి ఇంకా రాలేదు చూడి. ఎక్కడ పోయింటి నాదా? పొద్దునన్నా పోతు, ఇంట్లో పని అంతా అట్లే ఉంది.
ఏందన్న సో డబ్బులు తెచ్చేవేంటి ఐదు నిమిషాల్లో?
ఓహో, ఇవాళకే వెయ్యి రూపాయలు తెచ్చేసినావా అయితే?
మరి
అబ్బా, ఇసమంట మొగుడు ఎవరికి సిక్తాడు చెప్పు.
మూను బంగారు పట్టు ఏందనుకుంటువే,
డబ్బులు తెచ్చిన పనికి పోతావా నువ్వు?
పనికెట్టి పోతాను సో పనికి నువ్వు సామాన్లు మనంతా పనంతా నిలబడిపోయిందా, పనికెట్టి పోతా
ఆ? అవును సరే, ఇంట్లో పని అంతా అట్లే ఉందిరా అయితే. సరే, పరుగు తీసుకునేదంతా కాసు నువ్వు క్లీన్గా.
నూకుతా సో
ఆ సరే సరే, అంత క్లీన్గా నూకేసి.
మళ్ళా
కాదు పోలేరనా, చూడబ్బా నా కొడుకు రెండు సెకండ్లకు వస్తాను నా పిల్లని అట్లా తోలన్నా. చూడబ్బా వెయ్యి రూపాయలు తీసుకోకపోతే కానీ నా కొడుకులు రారు, ఆడు సేను నేను ఎండబెట్టుకోవాలా ఈ నా కొడుకులు నమ్ముకొని.
నేను చెప్పాను కదనా అట్లే చేస్తారని.
సర్లేబా పోలేరు, నేను వాడిని ఇంటికాడ పోయి చూస్తాను, ఇంకేదన్నా పని ఉంటే నేను ఎత్తుకొని పోతాలే.
సరే సరేలేనా. సరే.
ఏ మీ సాకర్ వచ్చినాడే, మీ సాకర్ వస్తున్నాడు బయట.
సౌకర్యం చెప్పొద్దున్నాడని.
ఆ సరే పో. ఆ సాకరే సాకరే
రామ్మా బయటికి, నేనేమన్నా అమరేష్ పురినా నిన్నేమన్నా ఎత్తుకెళ్తానా?
సొప్పు సాకరే. లేదు సాకరే, సొప్పు సాకరే
కాదా? యాటికి పోయా మీ అయ్యప్ప?
బయటికి పోయినాడు సాకరే, పొద్దున పోయి ఇంకా రాలేదు ఇంటికి.
అవునా?
అవును సాకరే.
అదే మన చేనులోకి ఆ పైపులు వేస్తానని వెయ్యి రూపాయలు తీసుకేయండి.
అవునా, పొద్దున్న ఎటకు పోతానని పాయ సాకరే రాలేదు అసలు ఇంటికి.
ఏ రాలేదా? సర్లే ఓ మాట వస్తే గినా అట్లా మన హీరా సౌకారు వచ్చినాడు చెప్పు.
సరే చెప్తానులే సాకర్.
ఆ చెప్పు.
చెప్తాను.
ఆ పోయినాడు.
అబ్బా ఏం చెప్పుతువి బాబ్బా, నా బంగారు నువ్వు చెప్తూ ఉంది కదా.
ఆ సరేలే పని ఇంకా అట్లా చూసి పని కసు కొట్టంత ఆ చెయ్యి.
సరే నూకుతాలే కాదా. మా సావుకారు మళ్ళీ వచ్చా లేడని చెప్పు.
దాచుకో, కూర్చో, వెనక కూర్చో, కింద కూర్చో.
ఏ అనుష్క యాడిమేనమ్మా నీ పాలేగాడా?
సకరే పొద్దున్న పోయినాడు సకరే, ఇంక ఇంటికి రాలేదు.
ఏ మా ఇంటి దిక్కే చూన్నట్టున్నాడా?
అవును సకరే, అటుకు పోయినాడేమో, ఏమో సక్కరే తెలీదు.
ఏ నువ్వంటే ఏమన్నా అప్పుడే బెడిసి కొట్టిందా ఎట్లా? నువ్వేంది ఆరేసుకుని ఆరేసుకుని తిరుగుతానా ఏమే?
ఏం లేదు సక్కరే, ఏమో దోమలు కొరుకున్నాయి, రాత్రి కరెంట్ ఉండలేదు.
అది ఒకటి గుడ్ నైట్ అనేది తెప్పించుకోవాలా కరిమాకం నా కొడుకుతో.
ఆ సకరే, ఆ చెప్పినాను సకరే, తెస్తానన్నాడు.
సరే అయిపోయి వచ్చే వచ్చే చెప్పట ఆడ కాస్త పైపులు ఎత్తుకోమని డబ్బులు తీసుకొనే.
వస్తే నేను చెప్తానులే సకరే.
లేదంటే ఈసారి ఇంకా తొండ పీకలు ఖర్చు చూడు నీకు.
ఆ లేలే సకరే, ఇప్పుడు చెప్తాను పో సకరే. ఆ లే, ఇంకా పైనాడే మీ సౌకర్య.
పైన పైన
ఆ పోయినాడులే, డబ్బులు ఇప్పుకొచ్చినట్టు సౌకర్యతో మరి పనికి పోకూడదా నువ్వు?
ఏంది పోకూడదు, డబ్బులు ఇప్పించుకొచ్చినాలే, పోతే పని చేసే వాళ్ళు ఎవరు ఇంట్లో?
నీ ఇంట్లో పని నేను చేసుకుంటాలే.
ఆయన ఊరుకో. మళ్ళీ పనుగు నీ కసు ఊరితే చేతులన్నీ పోతాయి, మళ్ళీ నడిస్తే కాళ్ళన్నీ మాసిపోతాయి.
ఆ బా ఎంత ప్రేమ అండి నా మీద నీకు.
మళ్ళీ నువ్వంటే నాకు అంత పిచ్చి. మళ్ళా ఇంత ముందు ఇవాళ నింటే ఎవరన్నా రానిలే, లేడనే సొప్పే మాట తప్ప వేరే మాట మాట్లాడకూడదు నువ్వు.
ఆ ఓ సరేనండి. ఆ సరే.
మరి అట్లా బాగా నేర్చుకో.
బా ఎంత మంచి మొగుడు చిక్కినాడే నాకి, ఎంత లక్కీనో నేను.
ఏందా నువ్వు అంటే నా ప్రాణం మాడే, బాగుండవు రా పోరా.
అవునా? ఆ సరేనండి.
మాట మాటకి ఆ ఇంట్లోకి పోతావు ఏమిటికి?
ఏంటంటే మరి నా పని అట్లా ఏడు సచ్చింది.
ఏం పని?
ఏం పని అంటే ఇప్పుడు ఆ పోలేటితో పైపులు మాట్లాడినానా, మా మల్లిగాడు పోయి ఆ చేనులో మందు కలుపుకొని కలుపుకొని ఉన్నాడు. ఈ పైపులు వాడికి మోస్తే అది కొట్టొచ్చు అంటే వాడికి తగ్గుపడితే గారికి డబ్బులు ఇచ్చి వచ్చిన అన్న కొడుకు తీసుకెళ్ళింది హద్దు పైపులు ఎత్తుకొని పోతానని రానే రాలేదబ్బా.
కాదు, డబ్బులు ఇస్తే అప్పుడు ఉన్నప్పుడు పోలాపా. నువ్వు మాట మాటకి వాడు లేనప్పుడు నువ్వు ఎట్లా పోతావప్ప నువ్వు?
అబ్బా నాకే ఒక డౌట్ కొడుతుంది, వాడేమి కొంపలోనే ఉన్నట్టున్నాడు, ఈఎంఐ మెలకలు తిరిగి నీ పైనప్పుడల్లా లేదంట, వాడేమో డబ్బులు తీసుకొని ఆడికి బాయా, నేను ఈడ పని చేయించుకోవాలా ఎట్లా పని నమ్ముకొని వాడిని నమ్ముకొని నేను నాది ఇట్లా అయింది, నా తలకాయ నొప్పి అయిపోయింది అప్ప నాకే.
కాదప్పా, లోపల ఉంటే ఆ పాప చెప్పదు ఏంపా?
రెండు మూడు సార్లు నాకు ఏదో డౌట్ కొడుతుంది. పులి నువ్వు నాకు ఒక సాయం చేస్తావా?
చేస్తాను చేస్తాను.
ఇట్రా. సరేనా?
సరే సరే సరే
పులి పో, నేను దాపెట్టుకుంటాను, తర్వాత నువ్వు చూడు.
సరేలే.
అప్పో లే తగ్గుపర్తిగా, నువ్వు ఒక ఐడియా వేస్తే నేను వంద ఐడియాలు వేసింటానా? లే నువ్వు ఒక బాణం వేస్తే నా వంద బాణాలు అప్పుడే దిగింటాయిరా, రక్తం కారుతుంటాయి, చూస్తా ఉండు కొడక.
బాబా వాళ్ళు లేడేమో అల్లుడు
ఆ చిన్నాయన పొద్దున్న చేనులకు బా చిన్నాయన, ఏం పని ఉండు చిన్నాయన?
ఏమి లేదు, మొన్న నాకు ఖర్చుకు లేకుంటే ఒక ఐదు నూరులు ఇచ్చిండు వాడు.
ఆ
ఈ ఐదు నూరులు ఇద్దామని వచ్చిండు బాబా. సరే అట్లయితే నేను పోతలేమ్మా.
ఆ సరే చిన్నాయన.
మామా మామా
ఏరే
అయ్యా
కాదు బాత్రూమ్ దొడ్డు పోయినాను నువ్వు లేవని చెప్తావు మామకి.
నువ్వు దూరుకంటే నాకు నేను ఎప్పుడు చూస్తే.
ఇట్టేస్తుంది నీకు వచ్చినది.
పట్టు.
లే
సౌకర్యం సౌకర్యం సౌకర్యం
లే లే
అయ్యగారు అయ్యగారు
సౌకర్యం
లే కొట్టొద్దు.
అయ్యగారు కొట్టొద్దండి అయ్యగారు.
నీ మొగుడు ఏం పంగు పొడిచినాడు తెలుసమ్మా పొద్దున?
అయ్యగారు
ఆ పొలంలో పైపులు ఎత్తానని నా కొడుకు డబ్బులు ఇప్పించుకొని వచ్చి నీకు ఇచ్చినాడా లేదా?
ఇచ్చినాడు అయ్యగారు.
ఆ మరి తీసుకుని నా మొగుండే ఏడదా పెట్టింటివమ్మ, యా కొంగులో పెట్టింటివమ్మ చెప్పని సోగ్గాన్ని.
యాది లేదు అయ్యగారు.
లే లే బావిలో కప్పన బ్యాక్ బక్కన వెళుతుంది అప్పుడప్పుడు. నా కొడక పనికొస్తానని చెప్పి డబ్బులు తీసుకొని నువ్వు కొంపలో కోడిలాగా గుడ్లు పెడతా గుడ్లు పెడుతున్నా నా కొడక.
ఆ ఉత్తే వెయ్యి రూపాయలకి నా మగను కొడతావా నువ్వు?
కాదు, నీలాంటిది కొంపలో ఉంటే సంసారమే నాశనమా.
ఏంటి అయ్యగారు అట్లా మాట్లాడతావు?
మొగుండు డబ్బులన్నీ లోపలికి దబ్బుకొని వాడిని పనికి వెళ్ళికోకుండా ఇంట్లో నువ్వు సామాన్లు కడిగిస్తావా?
మరి ఎవరు చేస్తారు అయ్యగారు?
కాదు
అయ్యగారు నాన్నగారు కొట్టు.
నా కొడక లేరా
సౌకర్యం సిరిపించు సౌకర్యం.
ఏయ్ రా.
లేరా పెద్ద రా రా ఎక్కరా ఎక్కరా తీసుకో పైప్ పైపులు తీసుకో పైపులు తీసుకో పైపులు తీసుకో.
అది కాదప్పా, ఇంత మడత పని చేసుకోపా.
పని చేసేది కాదా, తోలు తోలు తీస్తా నా కొడుక. పైపులు ఎత్తుకోండి రా, ఎత్తుకో సార్ రా, ఎత్తుకో అక్క ఎత్తుకో.
ఎన్ని ఇన్ని పైపులు కూడా. హాయ్ ఫ్రెండ్స్.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా, యాక్చువల్ అంటే సర్వసాధారణంగా ఇట్లాంటివన్నీ మన విలేజ్ లో జరుగుతూ ఉంటాయి. మీకు ఇప్పుడు మా టీంలో తగ్గుపడితేని కూడా హీరో చేయాలా, తగ్గుపడితే కూడా మంచి అవకాశం ఇవ్వాలని హీరో చేసేసిన ఒక ఐదారు దాంట్లో. నెక్స్ట్ దాంట్లో మరి మన బారా హీరో, కొత్త బారా హీరో వస్తాడు. ఫ్రెండ్స్, మా వీడియో మిమ్మల్ని అందరూ నవ్వించడానికి నవ్వండి, పది మందితో పంచుకోండి. మరొక వీడియోతో మరి కలుద్దాం. బాయ్.